రోమాపత్రిక ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. Romans chapter six verses one and two. అలాగున ఏమందుము అలాగైనా ఏమందుము కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదుము. మూడో వచనం, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరు ఎరుగరా. ఆరో వచనం, ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. ఇక్కడ ఆరో వచనంలో, ఆరో అధ్యాయం ఆరో వచనంలో దాసులము అనే ఒక మాట చూస్తున్నాం. దాసులము అంటే స్లేవ్స్, దాసులు యజమానులు, రెండు కేటగిరీస్ ప్రజలు. ఒకరు దాసులు, రెండవది యజమానులు, ఏలేవారు. ఎవరైతే మనల్ని ఏలుతున్నారో వారి ద్వారా ఏలబడేవారు దాసులు. సో ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది మనము దాసులుగా ఉండకూడదు అని. దేనికి దాసులుగా ఉండకూడదు అని ఆలోచన చేస్తే పాపమునకు మనము దాసులుగా ఉండకూడదు. చాలాసార్లు మనిషి లోపలున్న పాపము, ఈ లోకంలో ఉన్న పాపము, లేక మన చుట్టూ ఉన్న పాప ప్రపంచంలో జరిగే పరిస్థితులు మనల్ని చాలా ప్రభావితం చేస్తూ మనము కూడా పాపమునకు దాసులం అవునట్లు, పాపమునకు మనల్ని మనం అప్పగించుకునేటట్లుగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. కానీ దేవుని చిత్తం ఏదంటే God doesn't want us to be slaves. ఒక దాసులంగా దాసత్వపు కాడి క్రింద మనం బ్రతకడము దేవుని ఉద్దేశము కాదు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, యజమానులు గొప్పవారా, దాసులు గొప్పవారా? పరిపాలన చేసేవారు గొప్పవారా, పరిపాలన చేయబడేవారు గొప్పవారా? పరిపాలన చేసేవారే గొప్పవారు, ఏలేవారే గొప్పవారు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, ఆయన మనలను తనతో పాటు ఏలేవారిగా ఉండాలని కోరుకుంటున్నాడంట. God wants us to be the master. దేవుడు మనం పరిపాలన చేయాలని కోరుకుంటున్నాడు. కానీ పాపము చేత పరిపాలన చేయబడాలి అని మాత్రం దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం కాదు. కానీ చాలాసార్లు మన మనస్సులో, మన హృదయంలో పాపానికి చోటు ఇవ్వడం ద్వారా ఈ పాపము మన హృదయాన్ని స్వాధీనపరచుకోవడం, ఆ తర్వాత కంప్లీట్గా మనిషి మనిషే పాపానికి ఒక బానిసగా మారిపోవడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే దేవుని చిత్తము ఈ నూతన సంవత్సరంలో మన పట్ల ఏంటంటే, మనము పాపమునకు బానిసలు కాకుండా, పాపమునకు దాసులు కాకుండా క్రీస్తు దాసులుగా ఉండాలంట. హల్లెలూయా.
దేవునికి దాసులుగా ఉండాలి. ఇంకోటి, మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండలేరు. దేవునికి సాతానుకు ఇద్దరికి దాసులుగా మనం ఉండలేం. ఎందుకంటే దేవుడు చెప్పేది ఒకటి, అపవాది చెప్పేది ఇంకోటి. దేవుడు ఆశించేది ఒకటి, అపవాది ఆశించేది మరొకటి. దేవుడు వెలుగు, అపవాదేమో చీకటి. దేవుడు చెప్పేవన్నీ పరిశుద్ధమైన పనులు, అపవాది ప్రేరేపించేదేమో పాపయుక్తమైన కార్యాల కొరకు. సో మన జీవితంలో ఒక ప్రక్క దేవునికి, మరొక ప్రక్క అపవాదికి మనము దాసులుగా ఉండలేం. We can not be we cannot serve two masters. ఇద్దరు యజమానులకు మనము దాసులుగా బ్రతకలేం. సో దేవుని చిత్తం ఏంటంటే దేవుని దాసులంగా మనం ఉండాలి. అట్ the same time పాపానికి మాత్రం మనం దాసులుగా ఉండకూడదు. అయితే పాపానికి దాసులుగా ఉండడానికి చాలా అవకాశాలు వస్తూ ఉంటాయి మనకు. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, పక్షులు మన తల మీద నుండి ఎగరకుండా ఎగరకుండా మనం ఆపలేం, కానీ వాటిని మన తల మీద గూడు పెట్టకుండా మాత్రం మనం ఆపగలమని. I think you agree with my statement. మీరు నేను చెప్పిన ఈ మాటకు అంగీకరిస్తారని అనుకుంటున్నాను, అవునా కదా? తల మీద నుంచి కొన్నిసార్లు పక్షులు వెళ్ళిపోతూ ఉంటాయి. కొంతమంది పాపం దురదృష్టవశాత్తు ఆ పక్షులు ఆ తల మీద వేసేస్తూ ఉంటాయి. వేసేసినప్పుడు అయ్యయ్యో నా డే అంతా స్పాయిల్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలా, మళ్ళీ హెడ్ బాత్ చేయాలా, అయ్యో నా డ్రెస్ అంతా పాడైపోయిందని ఇబ్బంది పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అయితే పక్షులు తల మీద నుండి ఎగరకుండా మాత్రం మనం ఆపలేం. మన తల మీద ఒక నెట్ పెట్టుకోనో, మన తల మీద ఒక రెండు కర్రలు పెట్టుకోనో, ఓకే నేను ఎక్కడ వెళ్తే అక్కడికి నా తల మీద మాత్రం ఏమి ఎగరడానికి వీల్లేదు అని మనం చెప్పలేము, రెస్ట్రిక్ట్ చేయలేము. కానీ అదే పక్షులు మన తల మీదకి వచ్చి గూడు కట్టాలంటే సమయం పడుతుంది, అవునా కదా? గూడు రెడీమేడ్ కాదు కదా. మనం పక్షుల్ని కొనుక్కుంటే గూడు రెడీమేడ్గా మనం తెచ్చేసుకుంటాం షాప్ నుంచి, పెట్ స్టోర్ నుంచి. కానీ పక్షులు గూడు కట్టుకునేటప్పుడు ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క పుల్ల ఏరుకొని వచ్చి స్లోగా ఆ తర్వాత దానికి చక్కగా నివాసయోగ్యంగా ఒక ఇల్లు, ఒక గూడు ఏర్పాటు చేసుకుంటుంది. సో పాపము కూడా కొన్ని కొన్నిసార్లు శోధనలు లేక దేవునికి ఇష్టం లేని ఆలోచనలు మన తల మీద నుండి వెళ్ళిపోతూ ఉంటాయి. సడన్గా మన మనసులోకి ప్రవేశించవచ్చు. కానీ అవి మనలో స్థిర నివాసం చేయకుండా, అవి మనలను స్వాధీనపరుచుకొని మనం ఆ పాపానికి బానిసలు అవ్వకుండా ఉండడానికి మాత్రం ఖచ్చితంగా దేవుడు మనకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. కారణం ఏంటంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము క్రీస్తు దాసులము అనే మాట దేవుని వాక్యంలో చూస్తాము, నీతికి దాసులము అనే మాట చూస్తాం. కానీ పాపానికి మాత్రం మనం దాసులము కాదు. పాపానికి మాత్రం మనం దాసులుగా ఉండడానికి వీలు లేదు. ఒక వ్యక్తి పాపానికి దాసుడయ్యాడు అంటే అర్థం ఏంటంటే అదొక వ్యసనం అయి ఉండొచ్చు, లేకపోతే అదొక తప్పుడు అలవాటు అయి ఉండొచ్చు, దేవునికి అయిష్టమైన కాన్వర్జేషన్స్ అయి ఉండొచ్చు, whatever it is. So పాపం అనేది చాలా లెవెల్స్లో ఉంటుంది. అది మనసు అంటే మనం చేసే ఆలోచనలు మైండ్ లెవెల్లో ఉంటుంది. ఆ తర్వాత మనం చేసే సంభాషణలు అయి ఉండొచ్చు, మనం వెళ్ళే ప్రదేశాలు అయి ఉండొచ్చు, మనం చేసే కార్యాలు అయి ఉండొచ్చు, or the people we hang out with, ఎటువంటి మనుషులతో మనం సంబంధ బాంధవ్యాలు కలిగి మనము సహవాసం చేస్తూ ఉంటాం, స్నేహం చేస్తూ ఉంటాము. సో అనేక విషయాలలో పాపానికి మనం బానిసలము అయ్యే అవకాశం ఉండొచ్చు. అపవాది కూడా మనల్ని శోధించవచ్చు. ఇంకోటి ఏంటంటే అపవాది చాలాసార్లు ఒకే రకంగా రాడు మన దగ్గరికి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ ప్లానింగ్తో వస్తాడు ఒక్కొక్క. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము అపవాది తంత్రములను ఎరుగని వారము కాము అనే మాట ఉంది. అపవాది మోసగాడు, అపవాది అబద్ధికుడు. ఎప్పటి నుంచి మోసం చేస్తున్నాడంటే ఏదైనా తోటలో ఆది దంపతులైన ఆదాము హవ్వ నుండి మోసగిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మన వయసు ఎంతండి మహా అయితే? మనం పుట్టి ఒక ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, మహా అయితే ఎనభై సంవత్సరాలు అనుకోండి. కానీ అపవాది భూమి మీద ఉండి ఎంతకాలం అవుతుంది? కొన్ని వేల సంవత్సరాలు. ఎంతమందిని మోసగిస్తూ వస్తున్నాడు? మోసగిస్తూనే వస్తున్నాడు. సో అపవాది మోసగాడు, వంచకుడు, క్రీస్తు విరోధి, మనల్ని పాపంలోకి దించాలని వాడు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, లేను, లేకపోతే వ్యభిచారుల వలె అన్యాయస్తుల వలె లేను, ఈ సొంకర్లాగా కూడా లేను, నేను చాలా భక్తిలో చాలా ఉన్నతమైన మెట్టులో ఉన్నానని తన గూర్చి తాను తలంచుకొంచున్నాడు. పన్నెండవ వచనం, వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదివ వంతు చెల్లించున్నానని. దేవుడు మెచ్చేవి ఇంకో రెండు కూడా చేస్తున్నాడంట. చూడండి, ఆల్మోస్ట్ దేవుడు మెచ్చేవన్నీ చేస్తున్నాడు, కానీ ఏదో మిస్ అవుతుంది. మందిరానికి వచ్చాడు. దేవుని మందిరానికి రావడం అంటే భక్తి లేకపోతే, విశ్వాసం రాకపోతే దేవుని కోసం అంత సమయం కేటాయించి అంత శ్రమ తీసుకొని మందిరానికి రాడు కదండి. మందిరానికి వచ్చాడు. ఆ తర్వాత ప్రార్థన చేయడానికి కూడా మోకరించాడు, సమయం తీసుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో సంభాషణ చేయాలి అనే ఆశ కూడా ఉంది. కానీ అతను చేసిన ప్రార్థన మాత్రం సరిగ్గా లేదు, అతని యొక్క యాటిట్యూడ్ మాత్రం సరిగ్గా లేదు, అతని యొక్క హృదయ స్థితి మాత్రం సరిగ్గా లేదు. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారేమో కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఇతను అనుకుంటున్నాడు, దేవా నేను నా ప్రతి నెల జీతంలో పదివ వంతు నీకు ఇస్తున్నాను, నా దశమ భాగం నీకు ఇస్తున్నాను, కడుపు కూడా కాల్చుకొని మరీ నేను ఉపవాసం చేస్తున్నాను. అంటే సింపుల్గా చెప్పాలంటే నన్ను నువ్వు ఇంకా అంగీకరించాల్సిందే, నన్ను నువ్వు మెచ్చుకోవాల్సిందే, నన్ను నువ్వు ఆశీర్వదించేయాల్సిందే, ఎందుకంటే నువ్వు కోరుకున్నవన్నీ నేను చేసేస్తున్నాను కదా అని అన్నట్లుగా ఆ పరిసయ్యుని యొక్క ప్రార్థన మనకు కనబడుతుంది. చాలాసార్లు మనం చేసేవన్నీ దేవుణ్ణి మెప్పించడానికి సరిపోతాయని మనం అనుకుంటుంటాం. ఎందుకంటే చూడండి, ఎవరి పిల్లలు వాళ్ళకి గొప్ప అంట, అవునా కదా? ఎవరి పిల్లలు వాళ్ళకి గొప్ప.
ఎవరి బ్రతుకు వారికి గొప్ప, ఎవరి భక్తి వారికి గొప్ప అన్నట్లుగా ఉంటుంది చాలాసార్లు మన యొక్క ఆలోచన విధానం. అయితే ఆ తర్వాత ఆ వ్యక్తి ప్రక్కన లేక ఆ వ్యక్తితో పాటే అదే సమయంలో దేవుని మందిరంలోకి వచ్చిన మరి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. అతని ప్రార్థన ఎలా ఉందంటే పదమూడవ వచనం, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. సుంకరి ఒక గొప్పగానో ఒక డంబంగానో నేను దేవుడు మెచ్చే భక్తంతా చేస్తున్నాననే యాటిట్యూడ్తో రాలేదు. కానీ సుంకరిలో ఉన్న యాటిట్యూడ్ ఏంటంటే, నేను నీ సన్నిధిలోకి రావడానికి కూడా ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికి కూడా నాకు ధైర్యము లేదయ్యా, నేను పాపిని అని ఒక ఆత్మ సంబంధమైన దీనత్వంతో దేవుని మందిరానికి వచ్చినట్లు, దేవాలయానికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారి. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది blessed are the poor in spirit అనే మాట ఉంటుంది. పువర్ ఇన్ స్పిరిట్ అంటే ఆత్మలో పేదవారని. అంటే ఏంటండి ఆత్మలో పేదవారంటే ఏంటి అంటే ఈ లోక సంబంధంగా డబ్బులు లేని వారు ధన్యులా, పరలోక రాజ్యం వారిదేనా అంటే కాదు. ఆత్మలో పేదవారు లేక ఆత్మలో దీనత్వం కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే, నేను చేసే భక్తి ఎప్పుడు కూడా దేవుణ్ణి మెప్పించడానికి సరిపోదు, దేవుని కృప నాకు కావాలి, నేను పాపినే, నేను బలహీనుడనే, నేను అయోగ్యుడనే అనే తగ్గింపు ఎవరి జీవితంలో ఉంటుందో, ఆత్మ విషయమైన దీనత్వం ఎవరు కలిగి ఉంటారో వారి భక్తి దేవుడు మెచ్చే భక్తిగా ఉంటుంది. ఆ తర్వాత దేవుడు రాయించిన మాట చూడండి, పదమూడో వచనం, ఆ పద్నాలుగో వచనం, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. దానితో అనుబంధంగానే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు, తన్ను తాను తగ్గి తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. ఆత్మలో దీనత్వం అనే మాట చూసాము. ఇక్కడ యేసయ్య చాలా క్లియర్గా తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపు. దేవుని దృష్టిలో ఎవరు గొప్పవారు, దేవుని దృష్టిలో ఎవరు నీతిమంతులు, దేవుని దృష్టిలో ఎవరు అప్ టు the mark, షమాష్ అని దేవుడు ఎవరిని అంటాడంటే ఆత్మలో దీనత్వము కలిగిన వారు, తమ్మును తాము తగ్గించుకొనే, నేను ఉపవాసం ఉంటున్నాను కదా, నేను దేవునికి దశంభాగం ఇస్తున్నాను కదా, నేను ప్రతి ప్రార్థనకు వస్తున్నాను కదా, కనుక నేను చాలా భక్తిపరుణ్ణి అనే భావన మనలో ఉంటే మన భక్తిని మాత్రం దేవుడు ఖచ్చితంగా మెచ్చడు. నేను ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలి, నేను ఇంకా దేవునిలో ఎదగాలి, ఇంకా నేను పరిపూర్ణత వైపుగా సాగిపోవాలి, ఇంకా నా జీవితంలో దేవునికి ఇష్టం లేనివి ఏవో ఉన్నాయి, నేను సరి చేసుకోవాలి అనే భావన ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు మాత్రమే మనము దేవుడు మెచ్చే భక్తిని మన జీవితాలలో చేయగలం. ఇక్కడ పరిసయ్యుడు శాస్త్రిని మనం గమనించినట్లయితే ఈ పరిషే పరిసయ్యుడు సుంకరి, పరిసయ్యుడు చేసిన ప్రార్థనలో దేవుణ్ణి తాను చూడడం కంటే తన్ను తాను ఎక్కువ చూసుకుంటున్నాడు, తన చుట్టూ ఉన్న వారిని ఎక్కువ చూస్తున్నాడు. గమనించారండి? నన్ను ఈ చోర్ల వలె, ఈ వ్యభిచారుల వలె, లేకపోతే ఈ అన్యాయస్తుల వలె నీవు ఉంచనందుకు నీకు వందనాలు అంటున్నాడు. నిజానికి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం ఎవరిని చూడాలి? దేవునికి ప్రార్థన చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ ఎవరి మీద ఉండాలి? దేవుని మీద మన ధ్యాసను నిలపాలి, దేవుని మీద మన దృష్టి నిలపాలి. దేవుడు మనం అంతే. అదొక పదివేల మంది మనతో పాటు కూర్చొని ప్రార్థన చేస్తున్నా, దేవుని సన్నిధిలో మనము వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నేను ఉన్నాం, ఆయనతో నేను సంభాషణ చేస్తున్నాను, నా పరలోకపు తండ్రి నా ప్రతి ప్రార్థన వింటున్నాడు, నా హృదయాన్ని చూస్తున్నాడు, నా హృదయ స్థితిని గమనిస్తున్నాడు అనే గ్రహింపుతో మనం ప్రార్థన చేయాలి తప్ప నా చుట్టూ ఉన్నవారు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, వారికంటే నేను మేలు, వారికంటే నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాను అనే భావన సరి అయినది కాదు. సో ఈ పరిసయ్యునిలో కనబడుతున్న లక్షణము, స్వభావం ఏంటంటే తాను ఇతరులను ఎక్కువ చూస్తున్నాడు, రెండవదిగా తన్ను తాను ఎక్కువ చూసుకుంటున్నాడు. ఎందుకంటే దేవునికి తెలియనట్లుగా నా ఆస్తిలో, నా ఆదాయంలో నేను దశం భాగం ఇస్తున్నాను, ఆ తర్వాత ఉపవాస ప్రార్థన చేస్తున్నానని దేవునికి చెప్తున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనివ్వండి, మనం చేసేవన్నీ దేవునికి తెలుసా తెలీదా? మళ్ళీ అయినా చెప్పాలా? మళ్ళీ అయినా రిమైండ్ చేయాలా? ఏం చెప్పక్కర్లే. మన ట్రాక్ రికార్డు, మన ప్రెసెంట్ లైఫ్, మన హిస్టరీ ఏమీ చెప్పక్కర్లేదు. దేవుడికి మన పాస్ట్ తెలుసు, మన ప్రెసెంట్ తెలుసు, మన ఫ్యూచర్ కూడా he knows it all. అన్ని డీటెయిల్స్ కూడా తెలుసు. ఆయనకు మతిమరుపు కూడా లేదు. వాళ్ళ తల్లిదండ్రులైన పిల్లల జీవితాలు జరిగిన ఏమైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మర్చిపోతారేమో కానీ దేవునికి జ్ఞాపక శక్తి తక్కువేం లేదే, ఆయనకు అన్నీ తెలుసు. ఆయనకు వచ్చి మనం జ్ఞాపకం చేయాల్సిన అవసరము, అయ్యా నేను నీ మందిరంలో ఈ పని చేశాను అయ్యా కొంచెం గుర్తుపెట్టుకొని చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన అన్నీ గుర్తుపెట్టేసుకుంటాడు. నేను నీ కోసం ఈ కార్యం చేశాను ప్రభా, త్యాగపూరితంగా నీ పని కోసం నేను ఇచ్చాను చెప్పవసరం లేదు. అన్నీ ఆయన జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. నిన్న నిన్నటి రాత్రి ఆత్మీయ తండ్రి గారు చెప్పారు మూడు పుస్తకాలను గురించి, book of judgement, book of life, book of remembrance. తీర్పు గ్రంథము, రెండవది జీవ గ్రంథము, మూడవది జ్ఞాపకార్థ గ్రంథం. నీవు నేను దేవుని కొరకు చేసే మంచి కార్యాలన్నీ కూడా ఆయన తన జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాసి ఉంచుతారు. సో దేవునికి మనం జ్ఞాపకం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఈ పరిసయ్యుని యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే, చుట్టూ ఉన్న వారిని చూస్తున్నాడు, తనలోకి తను చూసుకుంటున్నాడు, తను చేసిన మంచి కార్యాల గురించి దేవునికి చెప్తున్నాడు, కానీ దేవుని యొక్క గొప్పతనాన్ని మాత్రం చూడలేకపోతున్నాడు. కళ్ళన్నీ ప్రపంచం మీద, కళ్ళన్నీ మన మీద ఉన్నప్పుడు ఇక దేవుని చూసే కళ్ళు ఎక్కడ ఉంటాయండి? ఎందుకంటే మనం ఒకసారి ఒకవైపే చూడగలం, అవునా కాదా? నేను ముందు వెనకాల అన్నీ ఒకేసారి చూడగలను అనేవారు ఎవరైనా ఉన్నారండి? కళ్ళు ఒక డైరెక్షన్లోనే చూస్తాయి. బహుశా ఇలా చూస్తే ఇటు ఇటు కొంచెం కనబడతాయేమో కానీ స్పష్టంగా మాత్రం ఒకే వైపులో ఒకే దిశలో ఒకసారి మనం చూడగలం. కానీ దేవుని కన్నులు మాత్రం తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అనే మాట ఉంది. మనకు అంత సూపర్ కళ్ళు లేవులేండి, మన ఐస్ చాలా లిమిటెడ్, మన విజన్ చాలా లిమిటెడ్. ఒకవేళ ఇక్కడ నిలబడితే బహుశా నేను ఆ వీధి వరకు చూడగలను, కానీ ఇంకా దాని బియాండ్ ఆ లాలా చెరువులో ఏం జరుగుతుందో నాకు తెలియదు. But God's eyes can see everything that's happening around the world. ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి పరిస్థితిని చూడగలిగిన కన్నులు దేవుని కన్నులు. అయితే దేవుని మందిరానికి వచ్చినప్పుడు అయ్యా నీ కళ్ళలో నేను పడానా లేదా అని చూసుకోవడం మాత్రమే కాదు, వచ్చిన ఎంట్రన్స్లో నుండి వస్తున్న ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటాడు ఆయన, అందరినీ గమనిస్తాడు. ఇప్పుడు మాస్కుల వల్ల మాకు అసలు ఎవరేంటో కూడా గుర్తుపట్టలేకపోతున్నాం. బాగా తెలిసిన వారిని గుర్తుపట్టగలుగుతున్నాం, కానీ కొంతమంది బాగా జాగ్రత్తగా ఇక్కడ వరకు పెట్టేసుకుంటే వాళ్ళు ఎవరో కూడా గుర్తుపట్టలేకపోతున్నాం. కానీ మన మాస్కుల్లో నుంచి కూడా మన ముఖాన్ని దేవుడు చూస్తాడు. He knows who we are. మనం ఎందుకు వచ్చాం, ఎలాంటి స్థితిలో వచ్చాం, ఏం ఆశించి వచ్చాం, ఏ పరిస్థితుల్లో వచ్చాం, ఏ కష్టాల్లో ఉండొచ్చాం, అన్నీ చూస్తున్నాడు దేవుడు. And at the same time he also looks into our heart. మన హృదయంలోకి చూస్తాడు. ఏ భావనతో వచ్చారు, ఏ భక్తితో వచ్చారు, ఏ విశ్వాసంతో వచ్చారు, ఏ ఆశతో వచ్చారు, గర్వంతో వచ్చారా, దీనత్వంతో వచ్చారా? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఈ సుంకరి ప్రార్థన మనం గమనిస్తే ఏం చేస్తున్నాడంట, కన్నులెత్తి దూరముగా నిలువబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము. ఈ సుంకరి కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుందండి? హల్లెలూయా. దేవుని బిడ్డలంగా ఈ నూతన సంవత్సరం తీర్మానం తీసుకోవాలి. అదేంటంటే నా కన్నులు ఎప్పుడూ పైకే, ఆకాశం వైపు, ప్రభువు వైపు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి? సహాయం కావాలంటే ఎక్కడికి పరిగెడుతున్నావు? నిరుత్సాహ పరిస్థితి రాగానే కొంతమందికి చేతులు కాళ్ళు ఆడవు, ఇంకా ఎవరు లేరండి సహాయం చేసేవాళ్ళు, I'm just helpless, నేను ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నానని వెంటనే నిరాశపడిపోతూ ఉంటాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక కష్టం రాగానే, ఒక ఇబ్బంది రాగానే, సమస్య రాగానే ఆకాశము వైపు కన్నులెత్తి చూచే ఆ మనస్సు మనకుందా? ఏ పరిస్థితి వచ్చినా ప్రభ నీకు అప్పగిస్తున్నాను, ప్రభ నీ చేతిలో పెడుతున్నాను, నీ సహాయాన్ని కోరుకుంటున్నా, నా స్వంత శక్తితో ఏ కార్యము నేను నెరవేర్చుకోలేనని నేను నమ్ముతున్నాను. చూడండి, కొన్నిసార్లు మనకు ఉన్న సర్టిఫికేట్లను బట్టి, డిగ్రీలను బట్టి మనం చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం. నా చదివే నన్ను జీవితంలో పైకి తీసుకెళ్తుంది, లేకపోతే నే నా హార్డ్ వర్క్. ఈ రోజుల్లో ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే హార్డ్ వర్క్, కష్టపడి పనిచేస్తే చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళొచ్చు. అఫ్ కోర్స్ కష్టపడి పనిచేయాలి. దేవుని బిడ్డలు ఎవరు సోమరులుగా ఉండకూడదు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, సోమరి చీమల యొద్దకు వెళ్ళమని. చిన్న జీవులే చీమలు కష్టపడి పనిచేస్తాయి, చీమలు చూసి నేర్చుకో అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో విశ్వాసులంగా మనం సోమరులుగా ఉండడానికి వీల్లేదు. కానీ నా కష్టాన్ని బట్టే నేను పైకి వస్తాను అనుకుంటే మాత్రం నీ స్వశక్తి మీద నువ్వు ఆధారపడుతున్నావు తప్ప నువ్వు దేవుని మీద ఆధారపడము లేదు. ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగో, you have to work hard on one side and you must also depend on the Lord's grace. దేవుని కృప మీద కూడా మనం ఆధారపడినప్పుడు మన స్వశక్తితో, మన బలంతో, మన తలాంతులతో, టాలెంట్స్తో మనం ఎంత పైకెళ్తామో, ఒక మాటలో చెప్పాలంటే దేవుని కృప మనల్ని ఒక అత్యున్నతమైన స్థానానికి తీసుకువెళ్తుంది. Where we cannot reach in our own strength and wisdom. మన స్వంత శక్తితో, బలముతో మనము ఏ స్థాయికి చేరుకోలేమో ఆ స్థాయికి చేరుకోవడానికి దేవుని కృప మనకు సహాయపడుతుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, పరిసయ్యుని యొక్క భక్తి సుంకరి యొక్క భక్తిలో చాలా తేడా. మనం అనుకుంటాం ఇద్దరు మందిరానికి వచ్చారు, ఇద్దరు ప్రార్థన చేసేస్తున్నారు, అబ్బో ఎంత భక్తి పరులో. దేవుడు పై పై భక్తిని చూసి ఆయన ఆనందపడేవాడు కాదు, పై పై భక్తితో సంతృప్తి పడేవాడు కాదు. నీ హృదయపు లోతుల్లో నిజంగా యథార్థంగా నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ధ్యానము, నీ పరిస్థితులు ఏమున్నాయో దేవుడు గమనిస్తూ ఉంటాడు. సుంకరి చేసిన ప్రార్థనలో దీనత్వం ఉంటే పరిసయ్యుడు చేసిన ప్రార్థనలో అహంభావము, గర్వము మనకు కనబడుతుంది. సుంకరి పరిపూర్ణంగా దేవుని వైపే చూశాడు. దేవుణ్ణి ఎంత ఎక్కువగా చూస్తామో మనలో ఎంత బలహీనతలు ఉన్నాయో మనకు అంత బాగా కనబడుతుంటాయి. Do you agree? దేవునికి మనం ఎంత దగ్గరకు వస్తూ ఉంటే మనలో ఉన్న లోటుపాట్లు, బలహీనతలు అంత ఎక్కువగా మనకు కనబడుతుంటాయి. దేవునికి ఎంత దూరంగా వెళ్తామో మనం అంత పరిపూర్ణంగా మనకు కనబడుతూ ఉంటాం. ఎందుకంటే వెలుగుకు దగ్గరగా వెళ్ళినప్పుడు మన వస్త్రాల మీద కానీ ముఖం మీద కానీ ఏమైనా మలినాలు ఉంటే మనకు క్లియర్గా కనబడిపోతాయి. మొహం అంతా మసిపూసుకొని అద్దం చాలా దూరంగా ఉందనుకోండి, చూసుకొని ఏమనుకుంటాం అంటే చాలా బాగున్నా నేను అనుకుంటా. మనకు కనపడదు. ప్లస్ మన భావన ఏంటంటే నేను బాగానే ఉన్నాను. సో దేవునికి ఎంత దగ్గరగా వెళ్తామో, ఆయన యొక్క ఔన్నత్యాన్ని ఎంత ఎక్కువగా మనం తెలుసుకుంటామో, మన యొక్క స్థితి కూడా మనకంత బాగా అర్థమవుతుంది. We will start realizing how weak we are and how inadequate we are. దేవుని కృప లేకపోతే మనం ఎంత బలహీనులమో, మనం ఏమీ చేయలేని వారమని దేవుని దగ్గరకు వచ్చే కొలది మనకు అర్థమవుతూ ఉంటుంది. విశ్వాస జీవితంలో దేవుడు మనల్ని హెచ్చించాలంటే, దేవుడు మనల్ని ఉన్నతమైన శిఖరాలు ఎక్కించాలంటే మనలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే తగ్గింపు. తగ్గింపు, ఆత్మలో దీనత్వం ఉండాలి. అన్ని విషయాల్లో కూడా మనము దీనులముగా ఉన్నప్పుడు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి ఆయన మనల్ని బలపరిచి నడిపిస్తూ ఉంటాడు. కనుక ఈ నూతన సంవత్సరంలో పరిసయ్యుని వంటి భక్తి చేద్దామా, సుంకరి వంటి భక్తి చేద్దామా? ఇద్దరిని దేవుడు మన ముందుంచారు, ఇద్దరు వ్యక్తులు మనకు కనబడ్డారు. వారిద్దరిలో ఎవరి ఎవరి మాదిరైనా మనం తీసుకోవచ్చు. ఇంకో ప్రశ్న అడుగుతాను, మనం పరిసయ్యునిలా ఉన్నామా, సుంకర్లా ఉన్నామా? ఓకే, ఎవరిలాంటి భక్తి చేద్దామంటే సుంకరి లాంటి భక్తి అని మనం చెప్పేస్తాం. ఎందుకంటే సుంకరి పరిసయ్యుని కంటే నీతిమంతుడిగా దేవుడు తీర్చి తీర్చాడు కనుక సుంకరి లాంటి భక్తి చేయాలని. బట్ మనల్ని మనం చూసుకుంటే మనం ఈ కేటగిరీలో ఉన్నామో ఈ కేటగిరీలో ఉన్నామో మనకి తెలుస్తుంది. ఒకవేళ ఇటు ఉంటే ఇటు నుంచి ఇటు ప్రయాణం చేయాలి. ఒకవేళ ఇటు ఉంటే దేవునికి స్తోత్రం, కానీ ఇటు ఉన్నాను దేవునికి స్తోత్రం అని కొంచెం గర్వించామనుకోండి, మళ్ళీ ఇందులోకి వచ్చేస్తాం. అర్థమవుతుందండి? విశ్వాస జీవితంలో ఎప్పుడు ఆ బ్యాలెన్స్ ఉండాలన్నమాట. ప్రభువులో ఎదుగుతున్నప్పుడు, దేవుని కృపలో వర్ధిల్లుతున్నప్పుడు, దేవుడు చక్కగా ఆశీర్వదిస్తున్నప్పుడు అపవాదొచ్చి అంటాడు, నీ అంతటోళ్ళు లేరంటారు. ఏమంటాడు? చాలా భక్తి పర్రాలివి, నీ అంతటోళ్ళు లేరు, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు అనగానే చిన్నగా అపవాది మనలోకి గర్వాన్ని ప్రవేశపెట్టు. సో ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుంటూ ఆయన కృపలో కొనసాగినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. రెండవదిగా మనం చూసినట్లయితే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని ఒకసారి చదువుకుందాం. Philippians chapter two verse fourteen. మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సణుగులును సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. హల్లెలూయా. ఇక్కడ ఒక పనిని మానాలి అని ఉంది. ఏం మానాలంట? రోజు ఉదయం టీవీ ఛానల్స్ ఆన్ చేయగానే ఫ్రైలు మానండి, అవునా? వింటున్నామా? కార్బోహైడ్రేట్స్, రైస్ తినడం మానేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ మానేయండి, తెల్లటి పదార్థాలు ఆరోగ్యానికి హానికరం. వైట్గా ఉండే మైదా మానేయండి, వైట్గా ఉండే సాల్ట్ తగ్గించేయండి, వైట్గా ఉండే షుగర్ మానేయండి. ఇలాంటివన్నీ వింటున్నాం. ఎందుకంటే కొన్ని మానేయకపోతే మన ఆరోగ్యానికి హానికరం. సో విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళ్ళాలంటే కొన్ని మానేయాలంట. ఏమి మానేయాలంటే సణుగులను సంశయములను మాని. సనగటం తెలుసా అండి? సనగటం అంటే తెలీదా? ఎప్పుడైనా సనిగారా? ఎప్పుడైనా సనిగారా? సనుగుతాం, బాగా సనుగుతాం కదండి. ఏమైనా చూడగానే లేనిపోని సనుగుళ్ళు మొదలవుతాయి. ఒకసారి ఒక వ్యక్తి మందిరానికి వెళ్ళి మంచి చెప్పులు లేవని సనుగుతున్నాడంట. ఏ ఎందుకు నాయన అందరికీ మంచి చెప్పులు ఇస్తావు, నా బతికేమో ఇలాగే ఉంది, సంవత్సరం నుండి అదే చెప్పులు అరిగిపోయిన స్థితిలో ఉన్నాయి అని సణుగుతున్నాడంట. ఈ లోపల ఆ వ్యక్తి ప్రక్కన ఇంకొక వ్యక్తి వచ్చి thank you Lord, thank you Jesus అని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. ఇతను అనుకున్నాడంట, ఇతనికి డబ్బులు బాగా గట్టిగా ఉండుంటాయి, అన్నీ బాగున్నట్టున్నాయి, అందుకే దేవునికి చాలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేస్తున్నాడని ఉండబట్టలేక ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే ఆ వ్యక్తికి కాళ్ళు కూడా లేవంట. కాళ్ళు లేని వ్యక్తి ఇప్పుడు ఇతనికి కాళ్ళు ఉన్నాయి, కాళ్ళకి చెప్పులున్నాయి, కాకపోతే బ్రాండెడ్ చెప్పులు లేవు. ఇతను ఎవరి దగ్గర చూసి అవి నేను వేసుకుంటే బాగుంటుంది అనుకున్నాడు కదా, అవి లేవు. కాకపోతే ప్రక్కనున్న వ్యక్తికి కాళ్ళు కూడా లేవు. అతను మాత్రం దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో సిగ్గుపడ్డాడంట. చాలాసార్లు దేవుడు మనకిచ్చిన వాటిని బట్టి సంతృప్తి చెందకుండా మనకి మనకి లేని వాటి కొరకు చాలాసార్లు సణుగుతుండు.
భర్త ఏదో ఒక కారు కొంటాడు, ఈవిడికి ఇంకెవరికో ఇంకో ఏదో హై రేంజ్ కారు ఉంటుంది. అది చూసినప్పటి నుండి సనుగుడు మొదలవుతుంది, ఈ బ్రతుకుకి ఇంక ఇదే కారా ఇదే కారా అని. కారే లేని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, వారికంటే నువ్వు ఎంత ఆశీర్వదించబడ్డావు. కొంతమంది బైక్ ఉంటుంది, కొంతమందికి ఎలా అంటే కనబడిన ప్రతి కొత్తది కావాలంటారు. ఎవరి దగ్గర ఏదన్నా కనబడితే అది మనకు కూడా ఉంటే బాగుండు అనే ఒక భావన వస్తూ ఉంటుంది. నీ జీవితంలో నీకు అవసరమైనవి కొంతే, అన్నీ ఆశించి అన్నిటినీ సంపాదించుకోవాలని ప్రయత్నం చేయడం సరి అయినది కాదు. అబ్రహాము లోతుల జీవితాన్ని మనం ఆలోచిస్తే, లోతు కన్నులెత్తి చూచి సొదొమ గొమొర్రా ప్రాంతము దేవుని తోట వలె ఉందని అక్కడికి వెళ్ళిపోయాడంట. దాన్ని సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. కంటికి బాగా నిండుగా కనబడింది, పచ్చగా కనబడింది, సమృద్ధి అయిన నీరుంది ఆ ప్రాంతంలో. అక్కడికి వెళ్ళిన తర్వాత లోతు ఎంత ఆస్తి సంపాదించాడు, బోల్డన్ని ఇల్లులు, బోల్డన్ని పొలాలు, ఆ తనకున్న పనివారు, లేకపోతే వారికి ఉన్న పశు సంపద చాలా అభివృద్ధి పొందింది. కానీ ఒకానొక సమయం వచ్చేసరికి తాను దేన్ని కష్టపడి సంపాదించుకున్నాడో దానంతటిని విడిచిపెట్టి సొదొమ గొమొర్రా ప్రాంతం నుండి బయటకు వచ్చేయాల్సిన టైం ఒకటి వచ్చింది. నేను అన్నాను, సొదొమ గొమొర్రా లాగా మనం సంపాదించుకున్నవన్నీ మనం ఒకరోజు అగ్నికి విడిచిపెట్టాలని నేను అనట్లేదు, కానీ ఈ లోకం నుండి వెళ్ళిపోయేటప్పుడు నువ్వు సంపాదించుకున్న ప్రతిదీ నువ్వు విడిచిపెట్టే సమయం రాదా? ఎంత ఎక్కువ సంపాదించుకుంటే వెళ్ళిపోయే వాళ్ళకి అంత ఎక్కువ ఏడుపు ఉంటుంది, అవునా కదా? తక్కువ సంపాదించుకున్నారనుకోండి, ఏ పోన్లే పరలోకంలో బంగారు వీధుల్లో తిరగచ్చు, అక్కడ నా కోసం బంగారు నగరిలో దేవుడు ఇల్లు కట్టించాడండి. ఇక్కడే బోల్డ్ అని సంపాదించేసుకున్నాం అనుకోండి, వాడిని వదలాలనిపించదు. ఇంకా ఇంకా కొంతకాలం ఉంటే బాగుండు, ఇంకొంతకాలం ఎంజాయ్ చేస్తే బాగుండు, ఇంకొంతకాలం అనుభవిస్తే బాగుండు. అంటే ఈ భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలతో మనం ఒక రకంగా చెప్పాలంటే ఎంట ఎంటాంగిల్ అయిపోతాం, వాటితో ముడిపెట్టబడుతూ ఉంటాం. లోతు భార్యకు అదే జరిగిందండి. అమ్మో నా పట్టు చీరలన్నీ ఏమైపోతున్నాయో, నా నగలన్నీ ఏమైపోతున్నాయి, నా నెక్లెస్లన్నీ ఏమైపోతున్నాయి, అదేమైపోతుంది, ఇదే నా చెట్లు నా మొక్కలు ఏమైపోతున్నాయో, నా పూల కుండీలు ఏమైపోతున్నాయో. ఇక స్త్రీల సంగతి తెలియంది ఏముంది, మనకి అన్నీ చాలా అపురూపంగా కొన్నింటిని బాగా ప్రేమించేస్తుంటాం కదా. మరి మీరు వెళ్ళండి అని దేవదూతలు వాళ్ళ చేతులు పట్టుకొని లాక్కొచ్చారంట. అంటే వాళ్ళ చేతులతో సూట్ కేసులు ఇలాంటివి మోసుకొని వచ్చే పరిస్థితి కూడా బహుశా ఉండుండకపోవచ్చు. వేటిని సంపాదించుకుందో, వేటిని బాగా ప్రేమించిందో వాటన్నిటిని వెనకాల విడిచిపెట్టి వెళ్ళాలంటే మనసు రాలేదు. మనసు వెనక్కి లాగుతుంది. మనిషి ముందుకెళ్తుంది కానీ మనసు వెనక్కి లాగుతుంది. అందుకే వెనుదిరిగి చూచి ఉప్పు స్తంభము అయింది. ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.